నేను మానస గంగం. దేశవ్యాప్తంగా అప్పుడే పార్లమెంట్ ఎన్నికలు ఆల్రెడీ రెండు విడతలు జరిగిపోయాయి. ఇంకా ఐదో విడతలు జరగవలసి ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాలలో మే పదమూడవ తారీఖు ఎన్నికలు జరగవలసి ఉంది. ఈ హడావిడిలో చాలా సంవత్సరాల నుండి హిందువులు కోరుతున్న ముఖ్యంగా మూడు విషయాలను ఏ హిందూ సంఘాలు కానీ ఈ సమయంలో ప్రస్తావించలేదు. దేశంలోని వివిధ రాష్ట్రాలలో వేరు వేరు పేర్లతో పిలువబడే దేవాలయ ధర్మదాయ శాఖను రద్దు చేసి హిందూ దేవాలయాలను హిందువులకే అప్పజెప్పాలి. గతంలో మన దేశాన్ని పాలించిన బ్రిటిషర్లు పద్దెనిమిది వందల అరవై మూడులో రిలీజియస్ ఎండోమెంట్ యాక్ట్ అనే చట్టాన్ని అమలు చేసి మన దేవాలయాలను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని దేవాదాయ సంపదలను దోచుకున్నారు. ఆ దోచుకోవటం దాదాపు నూట అరవై సంవత్సరాల క్రింద మొదలై నేటికీ కొనసాగుతున్నది. నాడు పరాయి వారు, నేడు మన ప్రభుత్వాలు, అంతే తేడా. కానీ దోచుకోవడం మాత్రం కామన్. దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మన దేవాలయాలకు ఇంకా రాలేదు. ఇది హిందువులందరూ సిగ్గుపడవలసిన విషయం. మన దేశం లౌకిక దేశం, అంటే మత ప్రమేయం లేని దేశం. అంటే ప్రభుత్వాలు మతాలకు అతీతంగా పరిపాలించాలి. ప్రభుత్వాలు ఎటువంటి మతపరమైన కార్యకలాపాలు చేయకూడదు. దేశంలో ప్రధానమైన మతం హిందూ మతం. కేవలం హిందూ మతానికి సంబంధించిన దేవాలయాలను ప్రభుత్వం తమ ఆధీనంలో ఉంచుకొని నిర్వహించడం ఎంతవరకు సబబు? వేరే మతాల వాళ్ళు వారి వారి ప్రార్థనా స్థలాలకు వెళ్ళాలంటే ఉన్న పలంగా వెళ్ళవచ్చు. కానీ ఒక హిందూ దేవాలయానికి వెళ్ళాలంటే జేబులో డబ్బులు చూసుకొని మరీ వెళ్లాల్సిన పరిస్థితి కల్పించాయి ప్రభుత్వాలు. దీని ద్వారా ఎందరో హిందువులను గుడికి రాకుండా ధర్మానికి దూరం చేశాయి, చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. దేవాలయానికి వెళ్ళగానే వాహనాన్ని పార్కింగ్ చేయడానికి టికెట్, చెప్పులు ఉంచడానికి టికెట్, ఫోను ఉంచడానికి టికెట్, దేవాలయంలోకి వెళ్ళనే లేదు అప్పుడే మూడు టికెట్లు. లోనికి ప్రవేశించాక అభిషేకం, హారతి, అర్చన, కళ్యాణం, కొబ్బరికాయ కొట్టడానికి, స్వామివారికి నైవేద్యం నివేదించడానికి అన్నిటికీ టికెట్. ఇక ఆర్జిత సేవలకైతే టికెట్, ఆపై జిఎస్టి. దేవాలయంలో జిఎస్టి ఏమిటి? చండాలంగా సిగ్గనిపించట్లేదా? చివరిగా ప్రధాన ప్రసాదమైనా ఉచితంగా ఇస్తారంటే అది లేదు, దానికి టికెట్. మీకంటే మా వీధిలో షావుకారు నయం, సరుకులు కొన్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కనైనా ఫ్రీగా ఇస్తాడు. ఇప్పటికే అన్ని రకాలుగా దేవాలయాలను పీల్చి పిప్పి చేస్తున్న ప్రభుత్వాలు, మొన్న కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేవాలయ ఆదాయంపై పది శాతం పన్ను చెల్లించాలని చట్టం చేసింది. కానీ బీజేపీ పార్టీ అడ్డుకోవడం వలన ఆ చట్టం ఇప్పటికైతే ఆగింది. పోనీ మీరేమైనా సరిగ్గా నిర్వహిస్తున్నారంటే అది లేదు. దొంగ టికెట్లు ముద్రించడం, స్వామివారి సేవలో వినియోగించమని ఇచ్చిన భూములను నామమాత్ర ధరకు కౌలుకివ్వడం, దేవాలయ భూములను డబ్బులను ప్రభుత్వ అవసరాలకు వాడటం, అన్య మతస్థులను హిందూ ధర్మంపై విశ్వాసం లేని వారిని ఉద్యోగులుగా నియమించడం, వచ్చిన భక్తులపై దురుసుగా ప్రవర్తించడం, చేయి చేసుకోవడం, ఇంకా చాలా అక్రమాలు జరుగుతున్నాయి. ఇక రెండవ విషయం, గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. అప్పుడే గోహత్యలు ఆపబడతాయి. అలాగే దేశంలోని ప్రతి గ్రామంలో, పట్టణంలో గోశాల నిర్వహించడానికి గోవుల మేత కొరకు గ్రామానికి ఐదు ఎకరాలు, పట్టణాలకు ఇరవై ఐదు ఎకరాలు స్థలం కేటాయించాలి. ఇంకా మూడవది, గత ప్రభుత్వాలు హిందువులకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన రాజ్యాంగంలో మధ్యలో చేర్చిన చట్టాలన్నిటినీ రద్దు చేయాలి. ఇవన్నీ కేవలం ఒక బీజేపీతోనే సాధ్యం. దయచేసి హిందూ బంధువులందరూ ప్రస్తుత సమయంలో మీ ఊరికి పట్టణానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చే కేంద్ర నాయకులు మోడీ గారు, అమిత్ షా గారు లాంటి వారికి, కేంద్ర మంత్రులకు, రాష్ట్ర నాయకులకు, కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వారికి, బీజేపీ ఎంపీ అభ్యర్థులకు అందరికీ ఎక్కడ పడితే అక్కడ ఈ మూడు విషయాలను పేపర్పై వ్రాసి వారు అధికారంలోకి రాగానే వీటిని తొందరగా అమలు చేయాలని మన ఆవేదన వ్యక్తం చేయండి. దయచేసి హిందూ బంధువులందరూ వీలైనంత ఎక్కువగా ఈ వీడియోని షేర్ చేసి బీజేపీ పార్టీకి ఓటు వేసి మన హక్కులను సాధించుకుందాం. ఇది ఒక్క బీజేపీ పార్టీతోనే సాధ్యం. అబ్కి బార్ చార్ సో బార్ మోడీ సర్కార్. భారత్ మాతాకి జై, భారతీయ జనతా పార్టీకి జై.